బంధుకు సంబంధించిన అనే విషయాన్ని పక్కకు పోయింది. ఈ రోజు రైతు బంధుకు సంబంధించిన విషయం ఎంత దా దారుణంగా జరిగింది అంటే, ఆ ఒకసారి మీకు ఈ రైతు బంధుకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీకు తెలియాలి కదా. ఆ ఒకసారి చూడు తెలంగాణ ప్రజలారా, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే ఒక్కసారి మీరే వినరు. ఎందుకంటే మళ్ళా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని కూడా మీకు చెప్పే, ఇగో చూడుర్రి ఇక్కడ ఏం ఏం సంభాషణ జరుగుతుందో వినుర్రి ఒక్కసారి మీరు.
వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. రైతు బంధు పడ్డదా?
పర్లేదు.
ఇవాళ ఎన్నో తారీఖు?
ఇరవై ఎనిమిది.
ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు. ఇప్పటిదాకా రైతు బంధు వల్లే.
పర్లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు
అప్పుడు ఇరవై ఎనిమిది లోపలనే పడ్డది.
మరి అప్లికేషన్ లేనిది మళ్ళా
మళ్ళీ దేని కొరకు మళ్ళీ పెట్టు అని అంటాను. రేషన్ కార్డు అవన్నీ తీసుకురండి, మన కరెంటు బిల్లు అవన్నీ కాగితాలు పట్టుకొచ్చుకోండి గ్రామ పంచాయతీలకు ఎనిమిది తొమ్మిది ఇంకా.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండేనా?
కేసీఆర్ ఉన్నాక జల్ది వేసారు రైతులకు. ఈ కరెంట్ అయినా ఏదైనా ఇప్పుడు కరెంట్ తాడుకోసారి ఆగుడు అది అవుతుంది, అది మంచిగా.
దరఖాస్తులు ఇది మంచిదేనా మరి?
ఇక లొల్లిలు మొట్ట అయితే అవుతుంది.
అంతేనా? కేసీఆర్ మంచిగా చెప్పిండు మీకు అందరికి, ఆ మళ్ళీ వస్తారు, మాయ మాటలు చెప్తారు, మోసపోతే గోస పడతామని చెప్పారు.
చెప్పింది చెప్పిండ్రు.
చెప్పినా చెప్పలేదా? ఇప్పుడు ఆగంగా ఆవాడుతుంది. అంటే తెచ్చుకున్నావా రెండు లక్షలు? రుణమాఫీ అయిందా?
కాలేదు కాలేదు, ఇంకా ఇయ్యలేదు, అది కాలేదు, అది ఇయ్యనే లేదు,
చూడు ఇంకా ఎన్ని ముచ్చట్లు చెప్పిండు.
అవన్నీ కాలేదు. అది ఉత్తగా మాయ మాటలు చెప్పినట్టు అయింది కానీ కాలేదు.
అర్థమైందా? అది రైతు వాదన. ఈ ఒక్కరైతే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు ఉన్నారు.